ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
మీనరాశి వారు
మీకు నా ధన్యవాదాలు. చూడండి మీ గురించి నేను ఏం చెప్పను.
మీనరాశి వారు, మీనరాశి వారు
వెన్నుపోట్లు, నలుగురిలో అవమానాలు, తట్టుకోలేని బాధలు ప్రస్తుతం అనుభవిస్తున్నారు.
మీనరాశి వారు
కానీ వినండి, రాబోయే 72 గంటలలో మీ చేతికి కోట్ల ధనం రాబోతుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
అవును ఇది నిజం.
మీనరాశి వారు, మీనరాశి వారు
మీ జీవితాన్ని ఎవరు కంట్రోల్ చేయగలరు?
మీనరాశి వారు
నమ్మండి, అలా చేసే వీలుంటే మీ జీవితాన్ని వారు ఎప్పుడో పూర్తిగా నాశనం చేసేవారు.
మీనరాశి వారు
ఇది నిజం.
మీనరాశి వారు
మీరు తట్టుకోలేనంత విషాన్ని మీపై చిమ్ముతున్నారు.
మీనరాశి వారు
అయినా మీరు తట్టుకొని నిలబడుతున్నారు. చూడండి నిజంగా మీ సహనం ముందు ఏదైనా తక్కువే.
మీనరాశి వారు మీనరాశి వారు
మీరు ఈ వీడియో చూస్తున్నారంటే దాని అర్థం ఖచ్చితంగా మీ తలరాత మారబోతుంది అని.
మీనరాశి వారు మీనరాశి వారు
ఆ పరమేశ్వరుడు అమ్మవారు మీ బాధలను చూడలేక నా ద్వారా మీకు సందేశం పంపుతున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు
వారు మీకు ఇచ్చిన సందేశం కాబట్టే మీరు ఈ వీడియోను చూడగలుగుతున్నారు.
మీనరాశి వారు
అయితే ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మీనరాశి వారు
అప్పుడే మీరు ఆ ధనాన్ని పొందగలరు.
మీనరాశి వారు
మరియు మీరు ఏం చేయాలో ఈ వీడియోలో మేము చెప్తాము.
మీనరాశి వారు మీనరాశి వారు
రాబోయే 72 గంటల్లో మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది.
మీనరాశి వారు
పొరపాటు చేయకండి. అప్పుడే మీరు ఏ పని చేస్తే కోట్ల డబ్బు మీ వద్దకు వస్తుందో తెలుస్తుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
ఈ వీడియోని చూస్తున్న మీపై అలాగే మీ కుటుంబంపై ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వీడియోని ప్రారంభిస్తున్నాను.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
ప్రస్తుతం మీ పరిస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాం.
మీనరాశి వారు
చెప్పాలంటే కన్నీళ్లు ఆగడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం మీ జీవితంలో పరిస్థితులు చాలా కష్టంగా కాదు, అత్యంత దారుణంగా ఉన్నమాట నిజం.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
మిమ్మల్ని ఆర్థిక సమస్యలు ఇప్పటికే చుట్టుముట్టాయి.
మీనరాశి వారు
మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఇప్పుడు రోజు రోజుకి మరింత కష్టంగా మారుతున్నాయి.
మీనరాశి వారు
చెప్పాలంటే రోజు రోజుకు మీ పరిస్థితి చెప్పలేనంతగా దిగజారిపోతుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
తమ పరిస్థితిని కక్కలేక, మింగలేక, గుండెల్లో బాధను ఉంచుకోలేక ప్రతిరోజు ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు
ఎప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండాలని, సంపాదించిన డబ్బు మొత్తాన్ని నేనే అనుభవించాలి అని ఇప్పటికీ కూడా మీరు అలా అనుకోవడం లేదు.
మీనరాశి వారు మీనరాశి వారు
ఎందుకంటే మీలో స్వార్థం లేదు.
మీనరాశి వారు
మీరు మీ కోసం కన్నా మీ కుటుంబం కోసమే బ్రతుకుతున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇది మీ మంచితనానికి నిదర్శనం. మీరు ఎదుటివారి నుండి కోరుకునేది కేవలం ఓదార్పు, ప్రేమ మాత్రమే.
మీనరాశి వారు
కానీ అది కూడా మీకు దొరకడం లేదు.
మీనరాశి వారు
ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు.
మీనరాశి వారు
మీ కుటుంబంలో మీ డబ్బుకు తప్ప మీకు విలువ లేదు.
మీనరాశి వారు
ఈ విషయం మీకు కూడా అర్థమయ్యింది, కానీ బయటికి చెప్పుకోలేరు.
మీనరాశి వారు
ఎందుకంటే మీ కుటుంబంపై మీకు ఉన్న ప్రేమ అనంతమైనది.
మీనరాశి వారు మీనరాశి వారు
మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్న కొంతమంది ఎంతగానో అవమానిస్తున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు
నీకు సరైన డబ్బు సంపాదించడం చేతకాదు అని ఎదుటివారిని మీకు చూపిస్తూ నేర్చుకో అని మిమ్మల్ని చులకనగా మాట్లాడుతున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు
నిజానికి వారు మిమ్మల్ని బాధ పెట్టాలని ఇలా మాట్లాడుతున్నారు.
మీనరాశి వారు
కానీ బయటి వారి కన్నా మీ బంధువులు, మీ కుటుంబ సభ్యులు అనే మాటలే మిమ్మల్ని చెప్పలేనంత బాధ పెడుతున్నా అప్పుడు వారు పరాయి వారు కాదు, నా వాళ్లే కదా అని మీరు ఓపిక పడుతున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
లేకపోతే మీలో ఉన్న కోపానికి మీ లోపలి నుండి అగ్నిగుండం బయటకు వచ్చేది.
మీనరాశి వారు మీనరాశి వారు
అప్పుడు దానిని వారు తట్టుకునేవాళ్ళు కాదు.
మీనరాశి వారు మీనరాశి వారు
మీకు భయపడేవారు, మీ ముందు తల వంచేవారు. కానీ మీరు అలా చేసే మనిషి కాదు.
మీనరాశి వారు
మీ జీవితం ఇప్పుడు ఎలా ఉందంటే మీ చేతికి డబ్బు అందినట్లే ఉంటుంది.
మీనరాశి వారు
కానీ ఆ డబ్బు మీకు ఒక మూలకి కూడా రాదు.
మీనరాశి వారు మీనరాశి వారు
మీ డబ్బు మొత్తం జారిపోతుంది. ఎందుకంటే మీ ఖర్చుల కన్నా మీరు ఇతరులకు పెట్టే ఖర్చులే ఎక్కువ.
మీనరాశి వారు మీనరాశి వారు
వారిని పెంచడానికి మీ జీవితం సరిపోతుంది.
మీనరాశి వారు
మీరు ఒకసారి వారిని ఖర్చులు తగ్గించుకోమని అడిగితే నీకోసం అంత చేశాను, ఎంతో చేశాను అని చెప్పి
మీనరాశి వారు మీనరాశి వారు
నీ బుద్ధి మారిపోయింది అని మిమ్మల్ని నిందిస్తున్నారు.
మీనరాశి వారు
వారు మీపై కోపంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ఉన్న సమయంలో మీరు ఒకటి అనుకుంటే విధి మరొకటి సిద్ధం చేస్తుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
దీనివల్ల మీ కుటుంబంలో తరచుగా గొడవలు, డబ్బు గురించి సమస్యలు ఇలా రావడం మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి.
మీనరాశి వారు మీనరాశి వారు
మీ జీవితంలో అసలు ఇంతలా ఇన్ని కష్టాలు పెరగడానికి కారణం ఏమిటో మీకు తెలుసా?
మీనరాశి వారు
అలాగే ఇప్పుడు ఉన్న ఈ టైంలో మీరు ఒకటి అనుకున్నా అది మరొకటి జరగడం, అలాగే మీ తప్పు లేకపోయినా కుటుంబంలో గొడవలు పెరగడం మిమ్మల్ని ఎంతగానో బాధ పెడుతున్నాయి.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, మీ జీవితంలో ఒక్కసారిగా ఇన్ని కష్టాలు పెరగడానికి కారణమేమిటో మీకు ఎప్పుడైనా తెలిసిందా?
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
మీరు ఇంకా ఆ విషయం తెలుసుకోలేదు.
మీనరాశి వారు
మీకు న్యాయంగా రావాల్సిన డబ్బును ఇన్ని సంవత్సరాలుగా మీరు కోల్పోతూనే ఉన్నారు.
మీనరాశి వారు
నిజానికి మీ శత్రువులు కోల్పోయేలా చేశారు.
మీనరాశి వారు మీనరాశి వారు
మీరు చాలా డబ్బును పోగొట్టుకున్నారు, పోగొట్టుకునేలా చేశారు.
మీనరాశి వారు
ఇకనైనా మీ డబ్బు మీ చేతి నుండి జారకూడదనుకుంటే మీరు చేయాల్సిన పని ఏమిటో ఇప్పుడు చెప్తాను.
మీనరాశి వారు మీనరాశి వారు
రాబోయే 72 గంటల్లో మీకు కోట్లు దొరకబోతున్నాయి.
మీనరాశి వారు
దీనికోసం మీరు చేయాల్సింది ఒక్కటే.
మీనరాశి వారు
ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలకు తగిన ప్రతిఫలం దక్కే అవకాశం 33 కోట్ల దేవతలు మీకు ఇప్పుడు ఇచ్చారు.
మీనరాశి వారు మీనరాశి వారు
మీరు నిరాశతో కూర్చోవలసిన సమయం ఇది కాదు.
మీనరాశి వారు
మీరు ధైర్యంగా నిలబడి విజయం సాధించి మీరు అందరికీ మీరు ఏమిటో చూపించాల్సిన సమయం ఆసన్నమైంది.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
మీకు కోట్లు ఖచ్చితంగా దొరకబోతున్నాయి. కానీ మీరు ఒక ముఖ్యమైన పని ముందుగా చేయాలి.
మీనరాశి వారు
అది దేవునిపై నిందలు వేయడం ఇక ఆపండి.
మీనరాశి వారు మీనరాశి వారు
దేవుడు ఎప్పుడో మిమ్మల్ని కష్టాల నుండి మిమ్మల్ని ఎప్పుడో బయటపడేయాలి అని అనుకున్నారు.
మీనరాశి వారు
కానీ అప్పటికే మీ కోపం, తొందరపాటు వల్ల భగవంతునిపై మీరు సందేహించడం, వారిపై నిందలు వేయడమే మీ ఎదుగుదలకు అది అడ్డుపడింది.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
భగవంతుడు కష్టాలు పెట్టినా వాటిని తట్టుకునే శక్తి మీలో ఉంచుకోవాలి.
మీనరాశి వారు మీనరాశి వారు
నిస్వార్థంగా దేవునిపై పూర్తి భక్తిని చూపినప్పుడే మీ దగ్గరకు ఆ డబ్బు వస్తుంది.
మీనరాశి వారు
వచ్చిన ఆ డబ్బు మొత్తం మీ ఇంటి గుమ్మం దాటి బయటకు వెళ్లకుండా మిమ్మల్ని జీవితాంతం ధనవంతులలాగా ఉండేలా చేస్తుంది.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
మీరు మరొక విషయం గుర్తుంచుకోవాలి. అది ఏమిటంటే మిమ్మల్ని భిక్షం లేదా దానం అడిగిన భిక్షగాళ్లపై అలాగే ఇతరులపై మీరు ఎంతగానో కోపాన్ని తెచ్చుకొని వారిపై మీ చిరాకును చూపించి అసహించుకున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
ఇది మీ తప్పు కాదు. ఎందుకంటే మీరు అలాంటి పరిస్థితులలో ఆ సమయంలో ఉన్నారు.
మీనరాశి వారు
కానీ కర్మ ఫలితం అనేది ఏ పరిస్థితులలోనైనా పనిచేస్తుంది.
మీనరాశి వారు
కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా అనుభవించాల్సిందే.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇలా చేయడం వల్లే మీరు దేవుని కరుణకు దూరమయ్యారు. కాబట్టి ఇకనైనా అలాంటి పనులను ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అలా చేయకండి.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
పూర్తిగా నిగ్రహంతో ఉండండి.
మీనరాశి వారు
ముందుగా దీనికి రెండు ప్రధాన కారణాలు. అవి మీ జాతకంలో ఉన్న రెండు గ్రహాల ముఖ్యమైన ప్రభావం.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇందులో ఒక గ్రహం మీకు డబ్బు విలువ అలాగే కుటుంబం యొక్క ప్రాముఖ్యత నేర్పుతున్నాయి.
మీనరాశి వారు
అందుకే మీరు ఆర్థికంగా ఒత్తిడిని, కుటుంబ బంధాల్లో మీరు సమస్యలను చూస్తున్నారు.
మీనరాశి వారు మీనరాశి వారు
మరొక గ్రహం తనలోని దృష్టితో మీకు ఆరోగ్యం, లాభాలను ప్రభావితం చేస్తున్నాడు.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇందువల్లే మీ ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, మీరు ఆశగా ఎదురు చూస్తున్న పనులు ఆగిపోవడం జరుగుతున్నాయి.
మీనరాశి వారు
అలాగే ముఖ్యంగా మీ కోపం, అహంకారం, దీనివల్ల మీ భాగస్వామితో, స్నేహితులతో వ్యాపార భాగస్వాములతో మీకు చిన్న గొడవలు కూడా పెద్దగా మారుతున్నాయి.
మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు మీనరాశి వారు
ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది. అవును, గతంలో మీరు పడిన కష్టాలు, పోగొట్టుకున్న ధనం గురించి ఇక ఆలోచించడం మానేయండి.
మీనరాశి వారు మీనరాశి వారు
ఎందుకంటే రాబోయే కాలంలో మీకు కొత్త వ్యక్తుల ద్వారా అద్భుతమైన వ్యాపార అవకాశాలు రాబోతున్నాయి.
మీనరాశి వారు మీనరాశి వారు
ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న సొంత ఇంటి కల, స్థలం కొనే అవకాశం ఇప్పుడు నెరవేరబోతుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
మీ రాశి చక్రం ప్రకారం మీకు విదేశీయానానికి మార్గం సులభం అవుతుంది.
మీనరాశి వారు
అవును, ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు ఊహించని బోనస్ లభించే సూచనలు ఉన్నాయి.
మీనరాశి వారు మీనరాశి వారు
మీరు ఇప్పటి వరకు పడిన కష్టానికి ప్రతిఫలంగా సమాజంలో
మీనరాశి వారు
మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
మీనరాశి వారు
స్నానం చేసే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం కలుపుకోండి.
మీనరాశి వారు
ఇది దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని ఇస్తుంది. ఎప్పుడు ఒక చిన్న వెండి ముక్కను మీ పర్సులో ఉంచుకోండి.
మీనరాశి వారు
దీనివల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది.
మీనరాశి వారు
అలాగే శుక్రవారం నాడు నెయ్యి దీపంలో 2 యాలకులు వేసి లక్ష్మీదేవిని పూజించండి.
మీనరాశి వారు మీనరాశి వారు
అప్పుడు మీ ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగుతాయి.
మీనరాశి వారు
ప్రతిరోజు పక్షులకు పచ్చ పెసలు లేదా ధాన్యం వేయండి.
మీనరాశి వారు
అప్పుడు పనుల్లో ఆటంకాలు తొలగుతాయి.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇంటి మూలల్లో గాజు పాత్రలో కల్లుప్పు ఉంచండి. ఇది మీ నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
నిత్యం పర్ఫ్యూమ్ లేదా చందనం వాడండి.
మీనరాశి వారు
మీ రాశి అధిపతి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు జంతువులకు నీరు అందించండి.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇది మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది.
మీనరాశి వారు
బుధగ్రహ అనుగ్రహం కోసం మీ ఇంట్లో పచ్చని మొక్కలను ఖచ్చితంగా పెంచండి.
మీనరాశి వారు
వాటికి ప్రతిరోజు నీరు పోయండి.
మీనరాశి వారు
దీనివల్ల మీ నిర్ణయాలు సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా శనివారం నాడు నల్ల చీమలకు పంచదార వేయండి.
మీనరాశి వారు మీనరాశి వారు
మీ పనుల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి.
మీనరాశి వారు
మీ రాశి అనుగ్రహం కోసం ఎప్పుడూ శుభ్రమైన ఇస్త్రీ చేసిన బట్టలు ధరించండి మరియు సుగంధ ద్రవ్యాలు వాడండి.
మీనరాశి వారు మీనరాశి వారు
ఇది మీ ఆకర్షణ శక్తిని పెంచుతుంది.
మీనరాశి వారు
మంగళవారం నాడు ఆవుకు బెల్లం తినిపించడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.
మీనరాశి వారు
ఈ కొత్త మార్పులను గమనిస్తూ ధైర్యంగా ముందుకు వెళ్తే అఖండ విజయం మీ సొంతం అవుతుంది.
మీనరాశి వారు మీనరాశి వారు
వీడియో చూసిన ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
మీనరాశి వారు మీనరాశి వారు.
అంతా మంచి జరుగుతుంది.